కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎట్లా చెప్పిన జత ఇది?
ఇరవై రెండున్నరతో.
ఇరవై రెండున్నరతో మేకపోతులు.
సెల్లు మంచిది తెచ్చుకోవాలప్పా.
బా
అరవై అరవై వేలు, అరవై వేలు అని తీసుకో కూడా.
అరవై వేలు అన్నీ అరవై వేలు. ఎట్లా చెప్తుంది జత?
ఇరవై రెండుతో చెప్తాను.
ఇరవై రెండుతో. ఎట్లా చెప్తున్నా జత? జత అంటే
పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది వేలు. నా ఎట్లా చెప్తున్నా జత?
ఇక పద్నాలుగు వేలతో చెప్పినాను నువ్వు.
పద్నాలుగు వేలు జత.
పద్నాలుగు వేలతో.
అన్నీ మరకలేనా?
మరకాటు మరకలు మేకలు మూడు నాలుగు ఉన్నాయి.
ఏం చెప్పినావు జత?
ఎన్ని వేసుకో?
అన్నీ ఎంత?
ఆరు ఉన్నాయి చూడు.
ఆరు. ఎంత చెప్పినావు ఆరుకు?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. ఆరుకు అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలు అంటే ఒక్కోటి పదివేలతో లెక్కాచారం అనుకో కదా.
పది పదివేలు.
పదివేలు పదివేలకైతే ఇచ్చేస్తావు.
పదివేలకైతే ఇచ్చేస్తాం.
అది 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 రేట్. ఎట్లా ఎట్లా చెప్పిన పెద్ద జత?
ఇరవై వేలు చెప్తున్నా.
ఇరవై వేలు. అన్నీ మేకలే కదా.
అన్ని మేకలు.
ఎట్లా చెప్పినా పెద్ద జత? జత తొమ్మిది వేలా? పెద్ద ఎట్లా చెప్పినావు మేక పిల్ల?
మేక పిల్ల పదమూడున్నరతో చెప్పినాను.
పదమూడు. అన్నిటికీ ఉన్నాయా మే పిల్లలు?
ఉన్నాయి పదమూడు మేకలు, పదమూడు పిల్లలు.
ఎంత చెప్పినా పెద్ద జత?
అమ్మేసి పదహారు వేల మున్నూరు.
ఎంతకు? పదహారు వేల మూడు వందలకు అమ్మేసినావు జత. ఎట్లా చెప్పినా పెద్ద జత? ఎంత చెప్తావు?
పదహారున్నర చెప్పిన.
పదహారున్నర. చెప్పిన జత ఏనా? ఎంత చెప్పినారు? దా అయిపోయి. ఎంత చెప్తున్నా? ఎంత చెప్తివా?
పంతొమ్మిదిన్నరతో చెబుతున్నా. ఇరవై వేలు.
ఇరవై పిల్లలు, నేత మేకపోతులు జత పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు నూరు. పంతొమ్మిది వేల ఐదు నూరు జత.
ఏం చెప్తుంది పెద్ద జత? ఏం చెప్తివా?
ఇరవై వేలు చెప్పిన.
ఇరవయా? ఎంత? ఇరవై రెండు వేల జత. ఇరవై రెండు వేల జత. ఎంతనా జత?
ఓ పంతొమ్మిదిన్నర.
ఎంత చెప్పినావా? పంతొమ్మిదిన్నర చెప్పినావా?
చెప్ చెప్తా జత ఏం చెప్పినారు జత?
అయిపోయినాయిలే, పదహైదు వేలతో అయిపోయినాయి.
ఎంతకు?
పదహైదు వేలతో అయిపోయినాయిలే.
పదహైదు వేలు. పదహైదు వేలతో అయిపోయింది.
రాదు, ఏం రాదు, నువ్వు దినం చెప్తుంటావు కానీ.
ఎందుకు ఎందుకు రావు చెప్పినారు ఇవి జత? జత ఎట్లా చెప్పినారు ఇవి?
పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు మరకలా?
ఎన్ని మరకలే.
ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తిరే?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై మరకలా?
పోతులు పోతులు.
పోతులే కదన్నీ. ఇరవై తొమ్మిది వేలు జత చెప్పినారు జత.
పదహైదు వేలు చెప్పినాము.
మేకపోతులా? మేకపోతులు పదహైదు వేలు జత. ఎట్లా చెప్పినావు నా జత? మరకలా?
మరకలా.
ఎట్లా చెప్తివే?
పదహైదు వేలు చెప్తా.
పదహైదు వేలు చెప్పినారు జత.
పదహైదు వేలు చెప్పినాము.
మేకపోతులా? మేకపోతులు పదహైదు వేలు జత. ఎట్లా చెప్పినావు నా జత? మరకలా?
మరకలా.
ఎట్లా చెప్తివే?
పదహైదు వేలు చెప్తా.
పదహైదు వేలు. ఎట్లా చెప్పినారు జత? ఇవేనా? ఎట్లా చెప్పినారా జత ఇవి?
నాయనా మీరు పోరు నాయనా అక్కడ, మీరు పోరు స్వామి అక్కడ.
ఇంకా వద్దా? పా పా. ఏ నష్టం లేదు. ఏమి నువ్వు ఎట్లా చెప్పినారు జత?
అక్కడ అక్కడ ఎర్రటి వాళ్ళకి.
ఇదే ఎట్లా చెప్పినారు జత ఇవి?
అవి పదహైదు వేల ఆరునూరు చెప్తాను.
మేకపోతులేనా?
మేకపోతులు కదా, అన్ని మరకలే,
అన్ని మరకలే.
మరకలా?
అన్ని మరకలే.
మరకలు వేలు.
ఆడుండు, అడిగిపో.
లేదా ఏడగడ పడతాను.
ఆహా.